హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకైతే వర్షం అయితే మాత్రం కొంచెం అయితే తగ్గుముఖం పట్టింది. ఊరికి నాలుగు జల్లులు అయితే పడ్డాయంతే. ఇంక ఉదయం నుంచి అయితే కొంచెం వాన అయితే లేదు ఈరోజు అయితే మాత్రం. కాకపోతే కొంచెం చల్లగా ఉంది, మబ్బులు వస్తున్నాయి కానీ కానీ వాన అయితే పడలేదు. ఇంకా అయితే ఈరోజు సండే కదా, అంతా కొంచెం లేజీ డేనే, కొంచెం లేజీ లేజీగానే పనులు అయితే జరిగిపోయాయి. అయితే నేను ఇంట్లో వర్క్ చేసుకొని వచ్చేసరికి మా మామయ్య మొత్తం మేము పేడకల దగ్గరికి వస్తుంది, మా హస్బెండ్ ఏమో మోస్తున్నారు, మామయ్య మా ఇద్దరు అయితే మాత్రం డక్కరికి వేసుకుంటా మోస్తా ఉన్నారు. నేనైతే బర్రెల దగ్గరకు వచ్చి బర్రెల నీళ్ళకి ఇప్పుదామని అయితే మాత్రం వచ్చేసాను. ఇంకైతే ఈరోజు టాపిక్ వచ్చేసేసి బర్రెలకి ఫ్యాట్ ఏం ఏం వేస్తే పెరుగుతుంది అనేది అయితే మాత్రం టాపిక్ నేను చెప్దాం అనుకుంటున్నాను. బర్రెలు ఈయన ఫస్ట్లో శాతం బాగా వస్తుందా, ఈయన తర్వాత వస్తుందా, చిన్న చిన్న టిప్స్ అనేవి చెప్దామని అయితే మాత్రం ఈరోజు అయితే టాపిక్ అయితే మాత్రం బర్రెలు ఏంటంటే ఈ చెప్పాను కదా, ఈయనాక చెక్క కొబ్బరి చెక్క కానీ ఇంకా సొద్దలు అవన్నీ అయితే రుబ్బేస్తాము పాలు పడ్డానికి అని చెప్పేసి. ఏంటంటే తౌడు ఏంటంటే నీళ్ళ మీద అలా ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే శాతం కొంచెం అయితే పెరుగుతుందంట బాగానే. ఇంకా మా సైడ్ అయితే ఏరు కానివ్వండి, ఇంకా మా సైడ్ అయితే కొంచెం కొనరు. బీరు పొట్టు అవి కూడా వేయడం వల్ల ఏంటంటే శాతం పెరిగిద్దంట, పాలు కూడా బాగా ఇస్తాయని చెప్పేసి అప్పట్లో అయితే బీరు పొట్టేసి బర్రెలకి మేపుతున్నారు. తర్వాత తర్వాత ఏంటంటే బీరు పొట్టేసింది అదే కొంచెం చెప్పుకున్నారు, బాగా కుప్పులు అయితే బాగా బీరు పెట్టే బీరు పొట్టేసి బర్రెలు మేపారు, పాలు అవి బాగానే ఉన్నాయి. కానీ బీరు పొట్టేసిన బర్రెలు పాలు తాగకూడదు, అవి మంచిది కాదని కొంచెం అయితే వచ్చింది విషయం. అప్పటి నుంచి ఏంటంటే దాన్ని అయితే తగ్గించుకుంటూ వచ్చారు. ఇంతకది అసలు మంచిదా కాదని అయితే మాత్రం నాకు కూడా అయితే ఐడియా అయితే లేదండి. కాకపోతే అప్పుడైతే కొన్ని రోజులు అయితే అమ్మోళ్ళు కూడా వేసి బర్రెలు నీళ్లు తాపేది. నీళ్లు కూడా బాగా చిక్కగా ఉండడం వల్ల ఏంటంటే బర్రెలు నీళ్లు కూడా బాగా తాగుతాయి, పాలు పెరుగుతాయి ఖచ్చితంగా అయితే మాత్రం. అయితే అది వేయొచ్చో లేదో అని చెప్పేసి కొంత కొన్ని రోజుల తర్వాత అయితే బీరు పట్టేసిన పాలు తాగకూడదంట అని చెప్పేసి అయితే దాన్ని అయితే తగ్గించేశారు. ఇదైతే కొంచెం ఖర్చు తక్కువేనండి బీరు పొట్టు అయితే మాత్రం. చక్కెర తౌడుతో పోల్చుకుంటే చాలా అయితే తక్కువే అది. కేజీ ఇన్ని కేజీలు ఇంత అని చెప్పేసి అయితే మాత్రం వేసేవాళ్ళు. ఎంత అనేది కూడా బాగా ఐడియా అయితే లేదు. ఆ పది కేజీలు అలాగానే వేసుకున్నాం అనుకోండి, ఈ రోజు రేపటికి సరిపోయేది. మళ్ళీ ఎల్లుండి వచ్చేసి అయితే మాత్రం ఆటో అయితే వేసిపోయేది. అలా అయితే అప్పుడైతే వేయించుకునే వాళ్ళు అమ్మోళ్ళు అయితే మాత్రం. నాకు తెలిసినాక మాకు ఇక్కడైతే మాత్రం ఎప్పుడు వేయలేదండి బీరు పొట్టు అయితే. ఇంకా అలా కొన్ని రోజుల తర్వాత అయితే చెప్పాను కదా పాలు తాగకూడదు అనేసరికి దాన్ని అయితే మానేసాం. తర్వాత ఇంకేంటంటే చెక్క తౌడు బస్తా రెండు అదో బస్తా అదో బస్తా తీస్తే అమ్మోళ్ళు అయితే మాత్రం వచ్చేసి చెప్పాను పది రోజులు ఒక వారం వచ్చేసరికి అయితే మాత్రం చెక్క తౌడు మూడు పూటలు నానేసేస్తారండి. ఇంకా మూడు పూటలు నీళ్ళు తాపుతా ఇంకా ఏంటంటే పది రోజులు అయితే వచ్చేది. ఇంకా వచ్చేసి చెప్పాను కదా కొబ్బరి చెక్క వాటిల్లో కూడా కొంచెం ఏంటంటే శాతం కొంచెం అయితే పెరిగిద్దంట తౌడు చెక్క వాటిల్లో కూడా. ఇంకా శాతం పెరగడానికంటే నాకు తెలిసింది అవేనండి, నాకైతే పెద్ద ఐడియా లేదు. ఇంకా బర్రె ఏంటంటే ఈనప్పుడు ఫస్ట్ ఈనప్పుడు ఏంటంటే చాలా తక్కువ శాతం వచ్చింది. ఇంకా తరిపి తెయ్య కొద్ది ఏంటంటే ఎక్కువ శాతం అయితే వస్తుంది. మాది వచ్చేసి పెద్ద బర్రె ఉంది కదా, పెద్ద బర్రె అంటే వాటిలోనే పెద్ద బర్రె పాలు ఇవ్వకుండా ఉంటుంది కదా, దాని అయితే మాత్రం తరి బర్రె అయినప్పుడు ఎనిమిది తొమ్మిది అలా అయితే వస్తుంది ఒక పూట తిరిగినప్పుడు అయితే మాత్రం. ఇంకా ఫస్ట్లో అయితే తక్కువేనండి వచ్చేది, ఆరు అలా అయితే వస్తుంది. నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు కానీ వేరే అత్త అయితే నాకు చెప్పిందండి, బర్రెల దగ్గర పాలు తీసేటప్పుడంట దోణ నిప్పుతాం కదా మనం, అప్పుడు ఏంటంటే దూడ పై పైన పాలు తాగితే అడుగు పాలు అయితే మాత్రం శాతం బాగుంటుందంట. చిన్న బర్రెలైనా కానీ ఏంటంటే ఆల్రెడీ అత్త కూడా నాకు ఒకసారి చూపించింది, ఇలాగ దూడ దగ్గరికి వెళ్ళి నాకేంటంటే పై పైన పాలు నాలుగు రొమ్ములు కానీ తాగితే ఒక రొమ్ము తాగినాక చేరు కప్పెట్టి ఇంకో రొమ్ము పంపించేసి ఇంకో అలా అయితే నాలుగు రొమ్ములు పై పైన పాలు తాగేస్తే లో తర్వాత మనం ఏంటంటే పాలు ఇంకొక ఊపుగా ఇంట్లోకి వాడుకున్నామంటే లాస్ట్ పాలు కానీ అయితే మాత్రం కేంద్రాన్ని పోసుకుంటే మాత్రం శాతం బాగా వస్తుందని చెప్పింది. కానీ ఎందుకు ట్రై చేయలేదంటే మనం బర్రెలు మేపుకునేది మనం వాడుకోవడం కోసం, మళ్ళీ వాటిల్లో అంత డిఫరెన్స్ చేసి ఇంకా అంత డిఫరెన్స్ చేసి కేంద్రాన్ని పోయేసి మనం వాడుకోకుండా అని చెప్పేసి అందుకని చెప్పేసి అయితే మేమైతే మాత్రం అలా అయితే చేయలేదు. మేమేంటంటే దబర్లు అన్ని పాలు చేసుకొచ్చుకుని వాటిలో అయితే ఉంచుకొని ఇంట్లోకి అయితే వాడుకుంటాము. ఇంకేంటంటే యాజువల్గా మనం ఇంకా మజ్జిగ అయితే జిలుక్కుంటాం, వెన్న ఎట్లా అమ్ముకుంటాము, మా ఇంట్లో పెద్ద తినరు అందుకని చెప్పేసి మేమైతే వెన్న అయితే వెన్న కాదండి నెయ్యి కాబెట్టేస్తే మాత్రం నెయ్యి అయితే అమ్ముతాము. ఇంకా అందుకని చెప్పేసి అంత డిఫరెన్స్ అవసరం లేదు, కేంద్రానికి మంచి పాలు కేంద్రానికి పోసి మనము పై పైన పాలు ఎందుకో ఇంకా అలా అని చెప్పేసి మేమైతే మాత్రం అన్ని పాలు కలుపుకొని మేమైతే విడిగా అయితే ఉంచేసుకుంటాము. నిన్న పెసరపొట్టు వేసామని చెప్పాం కదా, దొడ్లో దోళ్ళు అయితే పెద్ద తినలేదంట పెసరపొట్టు అయితే మాత్రం. అంత అయితే ఉదయం లేసి అయితే మాత్రం దెబ్బకైతే ఎత్తిపోసేసారు. ఇంకా మేము పోయేసరికి అయితే అంతా ఎత్తారు. పొట్టు అయితే అస్సలు తినలేదు, అందుకని చెప్పేసి అంత డకారకైతే ఎత్తేస్తున్నారు. ఇంకేంటంటే అప్పుడు రోజుల్లో పచ్చిగడ్డి అయ్యి తక్కువ ఉండేది, సొప్పై చల్లుకునేవాళ్ళు కాదు. అందుకని చెప్పేసి శనక్కట్టు కానీ అవన్నీ కానీ వేస్తే తినేయి, శనక్కట్ట పిల్లి విసరు కట్ట ఇలా పిల్లి విసర్లు అన్నీ వేస్తే తినేయంట. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ గడ్డికి అలవాటు అయ్యి అవి అయితే తినట్లేదు. ఇంకా ఇంకొచ్చేసి సుమంత్ నిన్న మళ్ళీ వీడియోకి ఏం చేస్తారక్క చెనక్కొట్ట అని అడిగారు. అయితే మాత్రం చెనక్కట్టు అయితే మాత్రం కాలబెట్టేస్తామండి. కాలబెట్టేశాక అదంతా అయితే దున్నేస్తాము. దున్నడం వల్ల ఏంటంటే చేనుకు సతవైద్ది, అందుకని చెప్పేసి అయితే మాత్రం మొత్తం దున్నేస్తాము. మామయ్య అయితే గాలిలో ఉన్న గడ్డి అంతా తీసి బయటేశాడు. ఇంకా ఏంటంటే ఎండుగడ్డే బాగానే ఉంది కానీ దోళ్ళు అయితే తినలేదు, అదంతా అయితే దెబ్బకే వచ్చని చెప్పేసి గాడంతా అయితే మాత్రం క్లీన్ చేసేసారు. ఇంకైతే మాత్రం పాల శాతం అయితే పెరగడానికి మీకేమైనా చిన్న చిన్న టిప్స్ తెలుసుంటే అయితే మాత్రం మాతో షేర్ చేయండి. ఇంకా నాకు తెలిసిందైతే మాత్రం ఇంతేనండి. ఇంకా ఏంటంటే ఈరోజు సండే కదా, ఇంకా బుడ్డోడైతే మాత్రం ముందే పోయాడు దొడ్లోకి, చీపురు తీసుకొని నేను చిమ్ముతాను అన్నదంతా అని చెప్పేసి. ఇంకా అవంతనైతే మాత్రం నేనైతే ఇంటికాడే ఉన్నాను, బర్రె నీళ్ళు తప్ప నేను వెళ్ళేసరికి అయితే మాత్రం ఇంకా వాడు ఏంటంటే చెక్కలు తీసుకొని తీస్తా ఉన్నాడు. పేడ అయితే అదే అంత పేడ లేదులేండి, మొత్తం అయితే మాత్రం పిల్లి పిసరి పొట్టు అయితే మాత్రం గడ్డి రెండు కలిసి ఉంటే మాత్రం అన్నీ అయితే డకాలకు వేసి దెబ్బకైతే వేసేసారు. ఇంకా ఓ బస్తాను ఏముందంట. మా అత్త వచ్చేసి దొడ్లో బర్రెలు అయితే తినవలే కానీ ఇంటికాడ వాటికైతే వేస్తే ఏమన్నా తింటాయేమో అని అన్నారు. వీళ్ళు ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ చేశారు, ఒక డకారు రెండు డకాలు తెచ్చి పోసుంటే సరిపోయేది, ఒకేసారి బస్తా అంతా పరిచేసి వచ్చారంట. బస్తా బరవడం వల్ల ఏంటంటే కొంచెం అలా కొంచెం తినేసి మొత్తం అయితే తొక్కు పెట్టేశాయి. అంతా అయితే మాత్రం అంతా అయితే దొడ్లో అయితే మాత్రం నిన్న సాయంత్రం బర్రెలు కట్టేయడానికి వెళ్ళేసరికి అంతా ఏంటంటే అంతా పరిచి ఉండేసరికి ఏదో అంతా ఒక పొరలాగా అయితే మాత్రం ఏర్పడింది. ఉదయం ఏదో ఎంత అయితే క్లీన్ చేసేసారు. అన్నీ అయిపోయినాకైతే మాత్రం మామయ్య చేలోకి వెళ్తుంటే మా హస్బెండ్ అయితే వస్తావా అని అడిగారు. నేనైతే గడ్డి కోయలేను అంటే సరే అయితే మోపుల కన్నా ఎద్దురా అని చెప్పి అయితే మాత్రం ఇంక అందరం అయితే కలిసి వెళ్ళిపోయాము. తోటలో తోటలోకి కదండి, వాక్ ఖర్చు అంటాము, ఆడికైతే వెళ్ళిపోయాము. ఇంకా అయితే మాత్రం మా వారు మా మామ ఇద్దరు కోస్తుంటే గెనానికి రెండు అయితే మాత్రం మోపులకైతే వేసేసాము. ఇంకా అయితే మాత్రం కోస్తున్నారు. అంత వీడియో అయితే తీయలేదు, ఆ కొంచెం అయితే మాత్రం స్టార్టింగ్ వెళ్ళంగా అయితే మాత్రం కొంచెం అయితే క్యాప్చర్ చేసాము. బుడ్డాడైతే ఇంటికాడు ఉంటే నా సెల్ ఇవ్వమని చెప్తే నేను సెల్ ఇవ్వను అని చెప్పేసి ఇంకా నాన్న నాకు సెల్ అని చెప్తే మీ అమ్మ ఇస్తుంది పో అంటే నేనైతే వెళ్దాం అనుకోవాలి ఫస్ట్. తర్వాత నా సెల్ ఇచ్చాను. తీరా రమ్మనేసరికి నేను వెళ్తే నా సెల్ తీసుకొని ఫోన్ చేసి మాట్లాడి మళ్ళీ తెచ్చిస్తా అని నువ్వు అంతలో టీవీ చూడని చెప్పాను. నేను చల్లంగా బయట కట్టెళ్ళంగా వాడు చూసేసి మళ్ళీ వెనకాల వచ్చేసాడు. ఇంకైతే ఉండమంటే ఉండలేదు. ఇంకేముంది చేలోకి వచ్చామనుకోండి మనం సెల్లిస్తాం కదా, కూర్చొని చూసుకుంటా ఉండొచ్చు అని చెప్పేసి ఇంక వాడు ముందే ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నాడు. ఇంక చేసేదేం లేదు. మా హస్బెండ్ ఫోన్ అయితే ఇస్తే చూస్తాం, వాడైతే ట్రాక్టర్లో కూర్చున్నాడు. ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.